ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కంచి కామకోటి అరవై ఎనిమిదవ పీఠాధిపతి, నడిచే దేవుడు, జగద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి శంకరాచార్య స్వామివారితో కొందరి భక్తుల మధుర స్మృతులు, అనుభూతులు శ్రీ పరమాచార్య స్వామివారి ఆశీస్సులతో మీకు అందించే మా ఈ చిన్న ప్రయత్నాన్ని ఆదరించ ప్రార్థన. గురువు గుహుడు. టిఎన్ సుప్పిరమణి గారికి మహాస్వామివారి దర్శన అనుభవమే ఈ గురువు గుహుడు అనే శీర్షికతో వారు మనకు అందించారు. పరమాచార్య స్వామితో వారి అనుభవం శ్రద్ధగా విందాం. జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర. శ్రీ పరమాచార్య స్వామి వారి మకం పండరీపురంలో ఉంది. మహాస్వామివారి దర్శనానికి వెళ్ళేవారు బస్సు దిగిన తర్వాత చంద్రభాగ నదిని దాటి వెళ్ళాలి. మేము పండరీపురం చేరుకునే సమయానికి రాత్రి ఎనిమిది అయింది. ఆకాశం మేఘావృతమై చిన్నగా వర్షం కూడా మొదలైంది. క్రమంగా పెరిగి చంద్రభాగ నదికి వరద మొదలైంది. అక్కడ ఉన్న పడవవాడు ముందు రానన్నాడు. అతను మరాఠీలో, ఇప్పుడు నది దాటడం చాలా అపాయకరం, మీరు ఉదయం వెళ్ళడం మంచిది అని మాతో అన్నాడు. వెంటనే మేము మేము మహాస్వామి వారి దర్శనానికి వచ్చాము అని చెప్పగానే అతడు ఆనందంతో, శంకర గురూజీ అచ్చా సరే పడవ ఎక్కండి అని చెప్పాడు. అవతలి ఒడ్డుకు చేరగానే కొంత డబ్బు తీసుకుని అతనికి ఇవ్వబోయాను. ఆ పడవవాడు, లేదు లేదు, నేను డబ్బు తీసుకోను. శంకర గురూజీ మేము మా కళ్ళతో చూడగలిగే దైవం, ఆయనే మా పండరినాథుడు. మమ్మల్ని పిలిచి మాతో మాట్లాడారు కూడా. మాకు సాక్షాత్తు ఆ విఠలుడే ఇక్కడికి వచ్చి మాతో మాట్లాడినట్టు అని పారవస్యానికి లోనయ్యాడు. భువినేలే భూపతులు, అక్షరజ్ఞానం కలిగిన పండితులు మాత్రమే స్వామివారిని ఆరాధిస్తారు అనుకున్నాను. కానీ ఇక్కడ ఒక పామరుడు ఆ జగద్గురువును అత్యంత భక్తితో ఆరాధిస్తున్నాడు. ఇది ఎలా సాధ్యం? సమాధానం కోసం ఆలోచించడం వదిలి పరమాచార్య స్వామి వారి దివ్య చరణాలకు ప్రణమిల్లుతున్నాను. బహుశా సమాధానం కూడా ఇదేనేమో. ఈ శీర్షికలో గురువు మహాస్వామివారు, గుహుడు పడవ నడిపే నావికుడు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతిరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.